ఎక్కడి నుంచి వచ్చారు?
బుడమేరు మధ్యకట్ట నుంచి వచ్చామండి. మొత్తం ఇల్లు మొత్తం మునిగిపోయింది. ఆల్రెడీ అక్కడ అప్లికేషన్ పెట్టుకున్నా, అయినా ఇప్పటి వరకు పడలేదు. అదే మళ్ళీ ఇక్కడ రీ అప్లికేషన్ పెట్టుకోమన్నారని వచ్చాము.
బామ్మగారు కూడా వచ్చారా?
మా నాన్నమ్మ అంటే రెండు ఇల్లు ఆ రోడ్లోనే, మాది వేరే ఇల్లు, మా నాన్నమ్మ వేరే, ఇద్దరు పడలేదు.
బామ్మగారికి కూడా పడలేదా?
ఏం పర్లేదండి. ఇల్లుతో సహా మునిగిపోయింది మా నాన్నమ్మ గారిది.
కట్టుకున్న చేతోటి ఇతలకు వచ్చానండి. అన్నీ పోయాయి, అన్నీ పోయాయని రాయించుకుంటే పడలేదు, ఇంట్లో నీళ్ళే రాలేదని రాశాడంటే రాసిన ఎదవ. మరి డామేజే లేదంటే నా ఇల్లు మునకంటే బుడమేరు ఎలా మునిగింది? బుడమేరు పక్కన మా ఇల్లు. మరి ఏ ఎదవను పంపారో ఆ ఎదవ మాకు డామేజ్ లేదని రాశాడంట, పేరు ఉందంట. మరి
పేరుంది కానీ డబ్బులు పడలేదు.
పడలేదు. మరి డామేజ్ లేకుండా పేరు ఎలాగొచ్చిందండి?
మరి ఇప్పుడు ఎందుకు వచ్చావు బామ్మ ఇక్కడికి కలెక్టర్ ఆఫీస్కి ఎంత ఎండలో?
ఎందుకు వచ్చానంటే మరి నాకేముందండి, కట్టుకున్న కొట్టలేదు, తిన్నాక బోలు లేదు, పడుకోనాక మంచం లేదు, ఏమీ లేదు. నా నంగదా ఒక్కదాన్ని ఆ రోడ్లో అన్యాయం చేసాడండి. మరి కలెక్టర్ ఆఫీస్కి రావద్దా?
ఎప్పటి నుంచి తిరుగుతున్నావు?
<laughs> 2 వారాల పాటు తిరుగుతున్నాను. మా సత్యారానికి బ్యాంక్కి, సత్యారానికి బ్యాంక్కి తిరుగుతున్నాను. పడలేదు పడలేదు, నీకు డామేజ్ లేదంట, నీకు డామేజ్ లేదంటున్నారు.
మరి ఇప్పుడు అప్లికేషన్ తీసుకున్నారా? మరి అప్లికేషన్ ఇచ్చావా మరి ఇప్పుడు?
ఇస్తున్నానండి.
నుంచి వచ్చారు మీరు?
అమ్మా, నేను కండ్రిక నుంచి వచ్చానమ్మా. పాయకాపురం పక్కన కండ్రిక నుంచి వచ్చాను. మాకు చాలా నీళ్ళు వచ్చినాయమ్మా బాగాను. నేనేమో పెట్టుకున్నా, డబ్బులకు పెట్టుకున్నా గానీ నాకు డబ్బులు పడలేదు. నాకేమో మా ఆయన గారు లేరు. మా అబ్బాయి నా దగ్గర ఉండడు. ఆయన హైదరాబాద్‌లో ఉంటాడు. నేను తిరగలేక చాలా ఇబ్బంది పడుతున్నానమ్మా. నాకు
మీకు ఫస్ట్ ఇంటికి వచ్చి ఆన్లైన్ చేయలేదమ్మా?
వచ్చారు, చేశారు. చేశారు కానీ నాకు పడలేదు డబ్బులు.
మరి ఏమన్నారు మళ్ళీ సచివాలయంకి వెళ్ళి అడిగారా?
సచివాలయానికెళ్ళి అడిగితే మీ పేరు రాలేదు, కలెక్టర్ ఆఫీస్‌కెళ్ళి అక్కడ పేరివ్వండి, అక్కడ అప్లికేషన్ పెట్టుకోమన్నారు. ఇక్కడికొస్తేనేమో టైం అయిపోయింది అనన్నారు. నేను మొన్న చూయించుకున్నా సచివాలయంలో. మొన్న చూయించుకుంటే పేరు రాలేదు, ఆఫీస్‌కెళ్ళమన్నారు. ఇక్కడికొస్తేనేమో ఇక్కడ పరిస్థితి ఇలా ఉంది. నాకేమో బీపీ, షుగరు ఉంది. ఎక్కడ కళ్ళు తిరిగి పడిపోతానోనని భయమేస్తుంది. వాటర్ కూడా తెచ్చుకోలేదు నేను తాగటానికి.
మరి ఎక్కడైనా మరి ఇక్కడికి లోపలికి వెళ్ళారా? మరి ఒకవేళ లోపలికి వెళ్తే ఏమని చెప్తున్నారు?
లోపలేదో ధర్నా జరుగుతుంది. మీరు బయటే కూర్చోండి. మేము 8:30 కల్లా ఇక్కడికొచ్చేసానమ్మా. బయటే కూర్చోండని లోపలికి రావటానికి వీల్లేదన్నారు. అందరం చాలామంది ఒక 50 మంది వరకు కూర్చున్నాము. అప్లికేషన్‌లో తీసుకుంటేనే వెళ్తాము. ఏ టైం అయినా సరే మేమిక్కడే ఉంటాము.
మరి కలెక్టర్ ఆఫీస్లోకి అసలు పంపించట్లేదు ఎవరిని?
అహా! లేదు, అసలు ఎవరిని పంపించటం లేదు. బయటే కూర్చోండి అంటున్నారు. ఇక్కడేమో ఎండ మాడిపోతా ఉందసలు. నీడ లేదు, ఏమీ లేదు. తాగడానికి మంచినీళ్ళు లేవు. నేనేమో తిరగలేను. కాకపోతే ఆ డబ్బులొస్తే దేనికో దానికి ఇల్లు బాగు చేయించుకోవటానికో, గుమ్మాలు పోయినియి, తలుపులు అన్నీ కొంచెం పాడైపోయినియి. చేయించుకోవటానికి వస్తాయని ఆశపడి తిరుగుతున్నానమ్మా.
మరి ఇక్కడ అందరూ ఎవరికి వాళ్ళు అప్లికేషన్స్ రాసుకుంటున్నారు. మరి మీరు కూడా రాసుకున్నారా?
ఆ! రాసుకున్నానమ్మా నేను. రాసుకొని దగ్గర పెట్టుకున్నాను. అవి ఎప్పుడు అడిగితే అప్పుడు ఇచ్చి ఎళదాము. మధ్యాహ్నం గానీ, సాయంత్రం గానీ ఇచ్చే ఎళదాము అని కూర్చున్నాను తల్లి. ఆ!
ఎక్కడి నుంచి వచ్చా?
భవానీపురం చర్చి రోడ్డు. మాకు నీళ్ళు వచ్చినా రాలేదని మాకు రాయలే.
నీళ్ళు
ఆహా, అందుకే మేము వచ్చాము ఇవాళ.
మునిగిందా మొత్తం?
ఆ నీళ్ళు ఇంట్లోకి వచ్చినాయండి, కాలువ పొర్లి ఇంట్లోకి వచ్చినాయి.
మా వాడికట్టు అందరికీ రాసి నాకు రాయకుండా మునిగిపోయా, ఇంత లోతులు మునిగిపోయానమ్మా.
చెప్పకూడదు.
కట్టుగుడ్డతో నిలబడ్డానమ్మా. తింటాకి కూళ్ళు లేకుండా, ఉంటాకి నీళ్ళు లేకుండా ఏం అందలేదు అసలు.
మరి పెన్షన్ ఇచ్చారా?
పెన్షన్ ఇచ్చారమ్మా. ఈ డబ్బులు వరద డబ్బులు రాయలే. రేకుల చెట్టులో ఉంటున్నాను నేను అద్దెకి.
రాసుకున్నారా?
కృష్ణా సెంటర్
సచివాలయం వాళ్ళు వచ్చి రాసుకున్నారా?
రాసుకోవాలా, నీది మాపు అవ్వలేదు, ఇది అవ్వలేదు, అది అవ్వలేదు అని చెప్తున్నారు. ఒక ఇంట్లో ఉండం కదా అద్దెకి ఉండేటప్పుడు. మరి వాళ్ళు అక్కడికి సచివాలయంకి వెళ్తే మాపు అవ్వకపోయినా వాళ్ళు సరి చేసి రాయొచ్చు అని వాళ్ళు అడిగారు. ఇక్కడేమో వీళ్ళు రాయకోకుండా ఇది చేశారు. ఇటు వారం రోజులు మరి తిరుగుతున్నాయి ఇక్కడ.
మరి ఇంత ఎండలో మరి కలెక్టర్ ఆఫీస్కి వచ్చారు, మరి ఎక్కడైనా అప్లికేషన్ తీసుకున్నారా?
తీసుకోలేదు. అదిగో మళ్ళీ ఇవాళ వచ్చాము, నిన్న వస్తే నిన్న సెలవు అన్నారు, మొన్న వస్తే మొన్న ఏమో టైం అయిపోయింది అన్నారు. ఇప్పుడు రాపిచ్చాం కాగితం, తీసుకోవాలా. ఇట్లా ఏడిపిస్తున్నారమ్మా.
మరి ఇప్పుడైతే ఇలా తిరుగుతున్నారు. మరి ఇంతకు ముందు కరోనా టైంలో కానీ అలా ఎప్పుడైనా ఇలా ఎండలో పడి తిరిగారా దేనికోసమైనా మీరు?
తిరగలేదండి.
అప్పుడన్నీ అప్పుడు బాగానే ఉంది.
అప్పుడు బాగానే ఉందా, ఇప్పుడే మాకు ఇది పట్టుకుంది గాపాటు.
అప్పుడు వరదలు రాలేదు కండి.
ఆయన ఉంటే ఇంటింటికి తెచ్చి ఇచ్చేవాడే కదా.
వరదలు వచ్చి నష్టపోయాం కదా,
ఈ వరదలు వచ్చి అన్నీ పోయినాయి అమ్మ, కట్టుగుడ్డతో నిలబడ్డామమ్మా, తింటాకు లేక.
కట్టుబట్టలతో రోడ్డు మీద నుంచున్నామండి.
ఇంత లోతు నీళ్ళలో బాధపడ్డామా. ఇవాళ కాడ తీసుకుంటున్నా, ఇంకేం చేయాలి, ఎట్టా బతికేది? మాలాంటి వాళ్ళు పెట్టేవాళ్ళు లేరు. ఏదో చేసుకుంటే తిన్నట్టు, రాతే లేనట్టు. ఇప్పుడు ఆ పనిలోంచి పడి ఇట్ట వచ్చా, ఇవాళ తీసుకుంటానన్నారు.
సచివాలయం వాళ్ళు అసలు పట్టించుకోవట్లేదండి. సచివాలయం
మనం కాదు, పేరెంట్స్ చెప్తారులేమా, మనం చెప్పకూడదు. ఇప్పుడు ఇలాంటి వృద్ధులు ఉంటారు, ఎంతమంది ఉన్నారు? వాళ్ళ పేరెంట్స్ వస్తున్నారు, వాళ్ళు ఎక్కడ నుంచి సీతారాం సెంటర్ నుంచి వచ్చారు, మేము ఊరు నుంచి వచ్చాం.
మైక్ పెట్టినప్పుడు మాట్లాడాలి, మీరు ఆవేశంగా మాట్లాడిన ఏమొచ్చింది? ఏమీ లేదు.
చెప్తున్నామండి. ఏంటంటే అటు వాళ్ళు పడి ఇటు వాళ్ళు పడి మధ్య వాళ్ళు పడాల.